ఓం శ్రీ మాత్రే నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ మేష రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ చాలా పెద్ద శత్రువు. కానీ ఇంకా అవకాశం ఉంది. ఆమె మీ జీవితాన్ని నాశనం చేయకుండా వెంటనే అడ్డుకోండి. మేష రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ఏ స్త్రీ విషయంలో, అది కూడా ఏ పేరుతో ఉన్నటువంటి స్త్రీ విషయంలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఈ రాశి వారి యొక్క ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరించబోతున్నాయి అనేది చూసినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు మరియు సవాళ్లు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే గతం నుంచి కూడా ఏవైతే ప్రాబ్లమ్స్ మీరు కెరియర్ వారీగా ఎదుర్కొంటూ ఉన్నారో వాటన్నిటి నుండి కూడా ఉపశమనం అనేది లభించబోతుంది. సహోద్యోగులు, గురువుల యొక్క మద్దతు లభిస్తుంది. స్నేహితులతో మంచి సంబంధం అనేది ఏర్పడుతుంది. మీరంతా మీ వృత్తిపరమైన లక్ష్యాలను ముందుకు తీసుకుని వెళ్లడంలో చాలా బిజీ అయిపోతారు. ప్రతి ఒక్కరూ కూడా మద్దతును తెలుపుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు మీ వృత్తిలో గణనీయమైన సమయం మరియు శ్రమను ఎక్కువగా పొందుతూ ఉంటారు. వృత్తిపరమైన అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే ఈ సమయంలో నిజాయితీగా ఉండటం కారణంగా వృత్తిలో, సంఘంలో గౌరవాన్ని సంపాదించుకుంటారు. ప్రతి ఒక్కరిలోనూ గౌరవ మర్యాదలతో బ్రతుకుతారని చెప్పుకోవాలి. ఎటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి కనిపించడం లేదు. మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే ఆర్థికంగా శుభప్రదంగానే ఉంటుంది. మీరు మీ యొక్క ఆర్థిక స్థితిలో అభివృద్ధిని చెందుతారు. బలమైన అవకాశం కూడా అభివృద్ధిలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీరు సంపాదించిన దానికి మరియు సంపాదన పొదుపు చేసుకోవడానికి ఈ సమయం అనేది వాతావరణం అనుకూలంగా మారుతుంది. మీరు ఏదైతే ఆదాయం గురించి ఆలోచన చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆదాయం స్థిరంగా లేదని బాధపడుతూ ఉన్నాయో ఆదాయ మార్గాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యాపారం పెట్టాలన్నా, కొత్త కొత్త పనులు చేయాలన్నా ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆదాయాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. జాగ్రత్తగా పొదుపు చేయగలిగితే మరియు పెట్టుబడులు పెట్టడం ద్వారా అదనపు ప్రయోజనాన్ని కూడా పొందగలుగుతారు. ఎటువంటి నష్టపోవడాలు కనిపించడం లేదు. పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ ఆర్థిక అభివృద్ధి ఇంకా పెరుగుతుంది. బలోపేతం చేసుకునే అవకాశం కూడా లభిస్తుంది. చాలా అనుకూలంగా ఈ సమయం ఆర్థిక పరంగా కనిపిస్తూ ఉంది. కానీ ఆర్థిక పరమైన విషయాల్లో ముఖ్యంగా కొంచెం జాగ్రత్త వహించాలి. భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. సురక్షితమైన భవిష్యత్తు ఉండాలంటే తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.
ఎవరైనా కూడా ఈ సమయంలో స్నేహితులు కానీ ఎవరైనా డబ్బు పరంగా అడిగినట్టయితే వారి విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండండి. లేకుంటే మీ సమస్యలు మీరే కొని తెచ్చుకుంటారు. మేషరాశి వారు ఎవరైనా డబ్బు అడిగినా లేదంటే డబ్బు అధికంగా ఈ రాశి వారు ఖర్చు చేస్తూ ఉంటారు. దీని కారణంగానే వీరికి సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ జీవితం పరంగా సాధారణంగా ఉండబోతూ ఉంది. కుటుంబ స్థితిలో కొన్ని మనస్పర్ధలు అధికంగా ఉండబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. కుటుంబంతో మీరు సమయాన్ని ఎక్కువగా గడపాలి. కుటుంబ సభ్యులతో మరింత ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల విషయాల్లో బయట వాళ్ళతో అధికంగా మీరు గొడవలు ఎదుర్కొంటూ ఉంటారు. మీ కుటుంబాన్ని వదిలి మీరు వేరే ప్రదేశాల్లో ఉండటం కానీ ఇటువంటివన్నీ జరగటం కారణంగా అధికంగా మాటలు పడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులపై దృష్టి ఖచ్చితంగా పెట్టుకోవాలి. కుటుంబ సభ్యులకి మీకు మధ్య ఎన్ని అపార్థాలు వచ్చినా పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. పిల్లల విషయంలో కూడా ప్రత్యేకమైన ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. ఎందుకంటే గురువు ప్రారంభం వారి విద్య మరియు వ్యక్తిగత అభివృద్ధికి మద్దతునిస్తుంది. వారి జీవితంలో విద్యా విద్యా జీవితం పరంగా విజయాలు, కెరియర్ పురోగతి లేదా వివాహం వంటివి జరిగే సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితాన్ని సంతృప్తి చెందే విధంగా మీ యొక్క పిల్లలు బిహేవ్ చేస్తారు. కుటుంబం విషయంలో మాత్రమే కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. మీ పిల్లలు ఏదైనా రంగంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఓపికగా వారి యొక్క సమాధానాన్ని వినే ప్రయత్నం చేయండి. వారి యొక్క బాధను పరిష్కరించే ప్రయత్నం చేయండి. లేదంటే సమస్యలు అధికంగా చూస్తారు. మీ పిల్లల విషయంలో కొద్దిగా ఆలోచన చేస్తూ వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆరోగ్యం పరంగా ఉత్సాహకరంగానే ఉన్నప్పటికీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పరంగా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్య ఉన్నట్టయితే కనుక వెంటనే డాక్టర్ని కలవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఒత్తిడి, అలసట మరియు మానసిక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. నిద్ర లేకపోవడం ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆందోళన పడకుండా ఉండాలి. ఏ విషయంలో అయినా కూడా ఆందోళన లేకుండా విశ్రాంతిగా ఉండే ప్రయత్నం చేయండి. ఒత్తిడి దగ్గరికి అస్సలు వెళ్ళవద్దు. ఒత్తిడిని దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. పోషకమైన ఆహారం తీసుకోవడం మరియు ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడూ కూడా యోగా చేయడం వంటివి మీకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది లభించబోతూ ఉంది కాబట్టి మీ ఆరోగ్యం పరంగా కూడా మీరు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడే ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారం పరంగా చూసినట్టయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి వ్యాపారం లేదా స్వయం ఉపాధిలో ఉన్న వారికి అభివృద్ధి అనేక అవకాశాలతో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారంలో ఏదైతే నష్టం గతంలో అధికంగా ఎదుర్కొన్నారో ఆ నష్టం నుంచి కూడా బయటికి వచ్చి అనుకూలమైన జీవితాన్ని చూస్తారని చెప్పాలి.
ఖాతాదారుల నుండి మరియు గురువుల నుండి మద్దతు అందుతుంది. ఈ కాలం ఇప్పటికే ఉన్న భాగస్వాములను బలోపేతం చేసుకోవడానికి మరియు దీర్ఘకాలిక అభివృద్ధి అందించే కొత్త వ్యాపార మార్గాలు కూడా మొదలు పెట్టబోతూ ఉన్నారు. కొత్త వ్యాపారాలు కూడా ఈ సమయంలో చేయబోతూ ఉన్నారు. ఏదైనా కొత్త వ్యాపారం చెయ్యాలి అనుకున్నారు అంటే ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళండి. చదువు రీత్యా విద్యార్థులకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తూ ఉంది. అంకిత భావం మరియు విజయవంతంతో మీరు ముందుకు వెళ్లారు అంటే మంచి గుర్తింపు సంపాదించుకుంటారు. పోటీ పరీక్షలకు లేదా ఉన్నత విద్యకు వెళ్ళాలి అనుకునేటటువంటి మేషరాశి వారికి ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. విద్యార్థులు తమ చదువులో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. ఈ కాలంలో అదనపు ప్రయత్నం, పట్టుదల మరియు ఒత్తిడిని మీరు దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంత అలసటగా అనిపించినా విద్యా జీవితాన్ని మాత్రం పక్కకెట్టే ప్రయత్నం చేయకండి. విద్యార్థులు కమ్యూనికేషన్ని పెంచుకోవాలి. మీడియా మరియు ముఖ్యంగా ఏదైనా రంగాలపై మీకు ఎక్కువ ఆశ ఉన్నట్టయితే ఆ రంగాల్లో వెళ్ళే ప్రయత్నం చేయండి. అంతేకాని కుటుంబ సభ్యులు ఏదో అనుకుంటారని, ఏదో అంటారని మీకు నచ్చని ఫీల్డ్లోకి మాత్రం వెళ్ళొద్దు. అది మీకు చెడు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో కోపం అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో కోపాన్ని అధికంగా ఈ రాశి వారు చూపిస్తూ ఉంటారు. దీని కారణంగానే వీరికి శత్రువులు అనేవారు కూడా పెరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కాలంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. ఈ సమయంలో మీకు శత్రువులు అనేవారు కూడా కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా దా అనే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. వారే మీకు ఖచ్చితంగా శత్రువులై కూర్చుంటారు. ఎవరైనా కూడా మీపై కోపంగా ఉన్నా, మీకు వారికి మధ్య ఏదైనా గొడవ జరిగినా వారిని కొద్దిగా దూరం పెట్టండి. దూరం పెడుతున్నట్టు వారికి తెలియాల్సిన అవసరం లేదు. కానీ వీలైనంత వరకు కూడా వారికి దూరం పెట్టారు అంటే మీ జీవితంలో మంచి జరుగుతుంది, లేదంటే సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క జీవితంలో మీరు మార్పు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి కోపంగా మీ విషయంలో ఉండేటటువంటి వ్యక్తుల్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ రాశి వారు ఏ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.